అందరికీ నమస్కారం. మేషరాశివారికి జనవరి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన జాతక ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మేషరాశి జనవరి రెండు వేల ఇరవై ఐదు నెలవారీ జాతకం. మేషరాశివారికి గోచారరీత్యా రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో మేషరాశివారికి మంచి ఫలితాలు ఉంటాయి. మీరు చేపట్టిన ప్రతి పనిలో పురోగతి చూడగలరు. ఈ నెలలో విజయరథంపై ముందుకు సాగుతారు. రాహువు ద్వాదశ భావంలో, కేతువు షష్ఠ భావంలో సంచరిస్తున్నారు. ద్వాదశ భావంలో రాహు ప్రభావం వల్ల అనవసర ఖర్చులు ఎదురవుతాయి. ఈ నెలలో మీ తొమ్మిదవ మరియు పదవ గృహాల ద్వారా సూర్యుని సంచారము జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి మీ అదృష్టాన్ని గణనీయంగా పెరుగుతుంది. అలాగే మీ జీవితం అద్భుతంగా మారబోతుంది. మేషరాశి అధిపతి కుజుడు జనవరి ఇరవై ఒక్కన వక్రగతిలో మిథునరాశిలో ప్రవేశించడం వల్ల అనుకూల ఫలితాలు ఉంటాయి. జనవరి నాలుగు నుండి బుధుడు నవమ భావంలో, జనవరి ఇరవై నాలుగు నుండి దశమ భావంలో సంచరించడం వల్ల విద్యా విషయాలలో ప్రతికూల ఫలితాలు ఉంటాయి. అయితే శని ఏకాదశ భావంలో, గురుడు ద్వితీయ భావంలో ఉండడం వల్ల కొన్ని శుభ ఫలితాలుంటాయి. అలాగే మీ పదకొండవ ఇంట్లో శని యొక్క అద్భుతమైన స్థానం మీ దీర్ఘకాల కోరికలు నెరవేరుతాయి. మొత్తం మీద మీరు ఈ నెలలో అదృష్టాన్ని పొందుతారు. మేషరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే ద్వితీయ భావంలో గురు సంచారం మరియు ఏకాదశ భావంలో శని సంచారం వల్ల మంచి క్షణాలను అందిస్తుంది. అయితే ద్వాదశ భావంలో రాహు స్థితి గందరగోళాన్ని సృష్టించవచ్చు మరియు షష్ఠ భావంలో కేతువు కుటుంబ సభ్యులతో అహం సంబంధిత సమస్యలను సృష్టించవచ్చు. ద్వాదశ భావంలో శుక్రస్థితి కుటుంబంతో సంతృప్తిని ఇవ్వకపోవచ్చు. కుటుంబ జీవితానికి అనుగుణంగా సర్దుకోవాలి. మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా మరియు ఆత్మసంతృప్తితో ఉండాల్సి ఉంటుంది. సహనంతో వ్యవహరించడం ద్వారా పరిస్థితులను మెరుగుపరుచుకోవచ్చు. మేషరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో మేషరాశివారికి ఆర్థిక విషయాలలో మంచి ఫలితాలుంటాయి. ఏప్రిల్ వరకు గురుగ్రహం ద్వితీయ భావంలో స్థితివల్ల ధనలాభాలు కలుగుతాయి. జనవరి పదిహేను వరకు ద్వితీయాధిపతి శుక్రుడు మంచి ధనలాభాలను కలిగిస్తాడు. జనవరి మొదటి అర్ధభాగంలో మీ ఆర్థిక కోరికలు నెరవేరుతాయి. జనవరి పదిహేను నుండి ముప్పై ఒకటి వరకు మీరు తప్పించుకోలేని అనవసర ఖర్చులను ఎదుర్కోవచ్చు. దీనివల్ల పొదుపు చేసే సామర్థ్యం పరిమితమవుతుంది. కొత్త ఆర్థిక ప్రణాళికలు వేయడానికి ఇది మంచి సమయం. మేషరాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా జనవరి నెలలో లాభాలు ఎక్కువగా ఉంటాయి. శని ఏకాదశ భావంలో ఉండడం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి మరియు కెరీర్ స్థిరపడుతుంది. శుభగ్రహమైన గురుడు ద్వితీయ భావంలో మంచి స్థితిలో ఉండడం వల్ల మంచి వృత్తిపరమైన కెరీర్ను అందిస్తాడు.
ఏకాదశ భావంలో శని స్థితి మీ కెరీర్కు లాభదాయకంగా ఉంటుంది. దీనివల్ల మీరు మీ కెరీర్లో క్రమంగా విజయం సాధిస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు మీకు విజయాన్ని అందించే అవకాశాలు కూడా ఉన్నాయి. తదుపరి షష్ఠభావంలో కేతుస్థితి మీ కెరీర్కు సంబంధించి మంచి ప్రయత్నాలను ఉత్పత్తి చేయడానికి మరియు అనుకూల ఫలితాలను పొందడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. మేషరాశివారికి జనవరిలో వ్యాపారపరంగా పరిశీలిస్తే మేషరాశి వ్యాపారవేత్తలకు మిశ్రమ ఫలితాలతో కూడిన కాలం ఎదురవుతుంది. ద్వితీయ భావంలో గురు సంచారం వ్యాపార విస్తరణకు అనుకూలమైన సమయాన్ని సూచిస్తుంది. నెల ప్రారంభంలో కొత్త వ్యాపార అవకాశాలు మీ ముందుకు వస్తాయి. భాగస్వాములు మరియు వ్యాపార సహచరుల నుండి సానుకూల సహకారం లభిస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. జనవరి పదిహేను వరకు శుక్రుడి అనుకూల స్థితి వ్యాపార లావాదేవీలకు మంచి సమయాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో వ్యాపార విస్తరణ ప్రణాళికలు వేయవచ్చు. కొత్త ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు ఉన్నాయి. బ్యాంకుల నుండి వ్యాపార రుణాలు లభించే అవకాశముంది. వ్యాపార భాగస్వాముల నుండి పెట్టుబడులు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. జనవరి ఇరవై ఒకటి నుండి రాశి అధిపతి కుజుడు వక్రగతిలో ప్రయాణించడం వల్ల వ్యాపారంలో కొత్త సవాళ్లు ఎదురవుతాయి. ఉద్యోగులతో సమస్యలు తలెత్తవచ్చు. కస్టమర్లతో వ్యవహరించేటప్పుడు సహనం పాటించాలి. వ్యాపార ప్రతిష్టను కాపాడుకోవడంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మేషరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే జనవరి రెండు వేల ఇరవై ఐదులో మేషరాశివారికి ట్రేడింగ్ మరియు పెట్టుబడుల విషయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ద్వితీయ భావంలో గురుస్థితి పెట్టుబడులకు అనుకూలమైన సమయాన్ని సూచిస్తుంది. జనవరి మొదటి పక్షంలో స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో మంచి లాభాలు పొందే అవకాశముంది. ముఖ్యంగా జనవరి ఒకటి నుండి పదిహేను వరకు శుక్రుడి అనుకూల స్థితి వల్ల మీ పెట్టుబడులపై మంచి రిటర్న్స్ వస్తాయి. దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇది మంచి సమయం. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టాలనుకునేవారికి అనుకూలమైన సమయం. అయితే జనవరి పదిహేను తర్వాత కొంత జాగ్రత్తగా ఉండాలి. ద్వాదశ భావంలో రాహు సంచారం వల్ల అనవసర రిస్క్లు తీసుకోకుండా జాగ్రత్త పడాలి. ఇంట్రాడే ట్రేడింగ్ చేసేవారు స్టాప్ లాస్ పాటించడం చాలా ముఖ్యం. జనవరి ఇరవై ఒకటి నుండి కుజుడు వక్రగతిలో ప్రయాణించడం వల్ల కమోడిటీ మార్కెట్లో ట్రేడింగ్ చేసేవారు అధిక జాగ్రత్త వహించాలి. మేషరాశివారి ప్రయాణం విషయానికి వస్తే జనవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రయాణాలకు సంబంధించి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ద్వాదశ భావంలో రాహుస్థితి విదేశ ప్రయాణ అవకాశాలను సూచిస్తుంది. అయితే ప్రయాణాల సమయంలో జాగ్రత్త అవసరం. వలస ప్రయత్నాలు కొంత ఆలస్యం కావచ్చు. విదేశీ వ్యాపార లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. మేషరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే జనవరి రెండు వేల ఇరవై ఐదులో మేషరాశివారి ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. పంచమాధిపతి సూర్యుడు దశమ భావంలో ఉండడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
జనవరి ఇరవై ఎనిమిది నుండి శుక్రుడు ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలను సృష్టించవచ్చు. ప్రేమలో ఉన్నవారు మరియు వివాహం గురించి ఆలోచిస్తున్నవారికి జనవరి పదిహేను వరకు అనుకూల సమయం. మేషరాశివారి వైవాహిక జీవితం ద్వితీయ భావంలో గురుస్థితి వల్ల ఆనందదాయకంగా ఉంటుంది. వివాహితులు దాంపత్య సుఖాన్ని ఆస్వాదిస్తారు. వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా అనుకూల ఫలితాలు లభిస్తాయి. అయితే ద్వాదశ భావంలో రాహు స్థితి వల్ల కొన్ని అపార్థాలు తలెత్తవచ్చు. మేషరాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. జనవరి ఇరవై ఒకటి నుండి రాశి అధిపతి కుజుడు మంచి స్థితిలో ఉండడం వల్ల ధైర్యం మరియు దృఢ సంకల్పం పెరుగుతాయి. ద్వితీయ భావంలో గురుస్థితి మంచి ఆరోగ్యం మరియు ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్రధాన ఆరోగ్య సమస్యలు ఎదుర్కోరు. అయితే ద్వాదశ భావంలో రాహు స్థితి వల్ల నిద్ర మరియు జీర్ణ సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. మేషరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. బుధుడు నవమ భావం నుండి దశమ భావానికి మారడం వల్ల విద్యా విషయాలలో కొంత శ్రద్ధ అవసరం. పరిశోధన విద్యార్థులకు అనుకూలం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి సమయం. మేషరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి చాలు. ప్రతిరోజు ఓం శివ ఓం శివ ఓం పదకొండు సార్లు జపించాలి. హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. మంగళవారం నాడు హనుమంతుని గుడిలో సింధూరం ఇవ్వాలి. శివాలయ దర్శనం చేయాలి. మీరు మంగళవారం లలితాసహస్ర నామాన్ని చదవండి లేదా వినండి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.